కారం రెండు స్పూన్లు మంచిగా వేసుకోవాలి.
ఇదేనా chickenfry? Lighting రావట్లేదు.
అలా
ఇయ్యి ఈ ఫ్రైకా
నీకు రేపటికి ఎల్లుండికి
ఎల్లుండికి ఇద్దరికి కదా, బుధవారం తింటావు కదా నువ్వు.
సరిపోయింది కాబట్టి
కొంచెం దీంట్లో పెద్దవి ఉంటే కట్ చెయ్యి.
అన్నీ పెద్దగానే ఉన్నాయి.
మరి ఇంకా నాలుగైదు వెయ్యి.
పక్క
నీ ఇష్టం వచ్చినట్టు వండేది నువ్వు కాబట్టి. మనం వీడియో తీయటానికి అసలు అలా వండుతుంటే అలా వీడియో తీస్తే ఎంత ఎంజాయ్. నాన్ వెజ్ కూరలు చేస్తానని చెప్పు, అల్లం వెల్లుల్లిపాయ కూడా కొట్టి పెడతాను పక్కన.
కాల్చిన చికెన్ ఎలా ఉండాలంటే నన్ను చూసి నేర్చుకో, నన్ను చూస్తున్నా కాదు, చికెన్ చూసి నేర్చుకో.
చికెన్ చూసి నేర్చుకోండి,
అదే ఫస్ట్ మంచి చికెన్ ఫ్రైకి మంచిగా కావాలి, బాగా రావాలంటే ముందు చికెన్ మంచి సైజులో కొట్టించుకుని మందులకు బాగుంటుంది. ముందుగా మందులకు నచ్చే విధంగా ఉండాలి. అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
పెద్దగా మాట్లాడు. కాదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బ్యాచిలర్ లాగా తెచ్చుకుంటున్నావు నువ్వు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని.
దేశం అంతా ఇవే వాడుతున్నారు.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మొత్తం ముక్కలకు పట్టిస్తున్నారు.
ముక్కలకు పట్టించాలి మంచిగా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్కటే పట్టించాలి ఫ్రైకి.
మీరు వండిన వంట వండాలంటే మరి పెద్దగా మీరు మాట్లాడాలి.
మందు బాటిల్ ఒక వాటర్ బా ఒక హాఫ్ బాటిల్ పెడితే మాట్లాడతాం అన్నీ. కొన్ని అడుగుడు ముక్కలకి కలవదు, మళ్ళీ కొంచెం పై ముక్క కలుపుకుని కొంచెం పైకి తీసుకుని కలుపుకోవాలి. ఆయిల్ మాత్రమే వేసాను
ఆయిల్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుతున్నారు.
అంతే,
ఓకే, దీన్ని ఇప్పుడు ఏం చేస్తారు, పక్కన పెడతారా?
పక్కనే పెడతాం.
ఇది కలిపింది మొత్తం మీరు పొయ్యి మీద పెడుతున్నారు.
దాన్ని పెట్టి ఉండాలి, మూత కావాలి.
మూత అక్కడ ఉంది, ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టాను. మూత పెట్టేసి ఎంతసేపు ఉడికించుకోవాలి?
నీళ్ళు వస్తాయి పైకి,
బాగా నీళ్ళు వచ్చేంతవరకు ఉడికించుకోవాలి.
నీళ్ళు ఊరుతున్నాయి చూడాలి, అలా నీళ్ళు రాలి.
అలా నీళ్ళు వస్తున్నాయి అంటే ఉడకబెట్టుకోవాలి అంతే కదా, కాల్చిన చికెన్ కదా.
ఉడికించుకున్న ముక్కలు మొత్తం మళ్ళీ వేరే ప్యాన్లోకి తీసుకోవాలా? ఈ ప్యాన్లో నూనె వేసుకోవాలా? మళ్ళీ
నూనె వేసుకుని ఇందులో గోల్డ్ గోల్డ్ కలర్లు వచ్చేలాగా వేయించుకోవాలి ఒత్తి.
వేయించుకోవాలా? సో ఆ ఉడికిన ముక్కలు మొత్తం సపరేట్గా వేరే దాంట్లో నూనెలోకి తీసుకుంటున్నాం. ఒక ఒక స్పూన్ నూనె వేసుకొని, అంతేనా?
అంతే. ఇప్పుడు నీళ్ళు ఇంకిపోయేదాకా ఉంచుకుని తర్వాత వేరే పాన్ తీసుకుని ఆ చికెన్ ఆయిల్ వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అలా ఫ్రై చేయాలి.
ఒక రెండు మీడియం ఉల్లిపాయలను బారు బారుగా కట్ చేసుకొని, ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు అయితే సన్న చిలుకలుగా చేసుకొని, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలానే ఆయిల్, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా అన్ని పొడులు. ఇదిగోండి గరం మసాలా. ఏమేమి వేస్తున్నావు చెప్పు?
మసాలా దినుసులు అన్నీ.
ఏం మసాలా దినుసులు ఏంటది?
నా పేరు ఇది, ఇదేంటిది,
బిర్యానీకి సంబంధించినవి అన్నీ వేయాలా?
బిర్యానీకి సంబంధించిన మసాలాకు సంబంధించినవి అన్నీ వేస్తారు. లాలి యాలకులు
అందుకే యాలకులా ఉన్నాయి.
లేవా?
అన్ని బిర్యానీ మసాలా దినుసులు ఏంటంటే బిర్యానీ ఆకు, యాలకులు, అలానే మరాఠీ మొగ్గ, ఏముంటే అవి వేసేసుకోవాలి. ఆయిల్లో వేయలేదు, మరి వెరైటీగా చేస్తున్నారు. ఉడికే చికెన్లో వేస్తున్నారు.
ఈ చికెన్ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఇలాగ.
బాగా గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతే అన్నీ వేసుకోవాలా? ఉప్పు కారం అది ఆల్రెడీ ఉప్పు వేసారు కదా, కారం వేసుకోవాలి.
అన్నీ అన్న తర్వాత పేస్ట్ చేసుకుని వేసుకోవాలి.
సరే, గోల్డ్ కలర్ రావాలి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నారా? ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నారా?
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు
మరి కారం ఎప్పుడు వేస్తావు?
వేస్తా.
ఉల్లిపాయలు వేగనివ్వాలా?
వేగిపోతే ఆటోమేటిక్గా వంటలో మగ్గించుకోవాలి అలాగా.
ఇప్పుడు కరివేపాకు వేసారా? ఇవి చిన్న
తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి ఉప్పు కారం వేసుకోవాలి.
ఉప్పు వేసారు కదా ఆల్రెడీ.
ఫస్ట్ ఆ ఉడికిచ్చేటప్పుడు వేసాను.
కారం రెండు స్పూన్లు మంచిగా వేసుకోవాలి, బాగా వచ్చేలాగా. మనకు సరిపడగా ఎంత కారం కావాలనుకుంటే అంత కారం వేసుకోవచ్చు.
కొంచెం పెద్దగా చెప్పు.
మన కారం, ఉప్పు కారం మనకు సరిపడగా నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది అరకిలోకి.
ఉప్పు కాస్త తక్కువే వేయండి,
ఉప్పు కారం గరం మసాలా గరం మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా,
కొద్దిగా తక్కువే, చీకటి అయిపోతుంది.
వేసుకున్నాము.
తిప్పుకోవాలా?
కలపాలి బాగా.
వేయి కొత్తిమీర. ఇదేనా chickenfry?
ఉమ్.
చూద్దాం, టేస్ట్ కూడా మీరే చూసి చెప్పాలి ఎలా ఉందో.
మందులో సూపర్ ఉంటుంది. విడిపోవాలి, అలా విడిపోతే చేప ముక్కలా ఉంటుంది, మటన్ ముక్కలా ఉంటుంది.
ఓకే, ఎలా ఉంది టేస్ట్? సో ఈరోజు చపాతీల్లోకి chickenfry అయితే చేశారు, అది కూడా మా హస్బెండ్ చేశారు. ఇదిగోండి ఇంకా తింటున్నాము. టేస్ట్ ఒకసారి చెప్పండి ఎలా ఉందో.
బాగుంది,
బాగుందా?
బాగుంది.
బాగుందంట ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని
ఈ గ్లాసులో ఇంకా మందు కూడా ఉంటే ఇంకా బాగుండేది.
మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చపాతీ కాంబినేషన్లో తింటున్నారు.